ఏమండి అజీ?
బావా చాయ్ తాగురా. నాకు కూడా.
ఏదో స్పెషల్ ఏదో వండుతా అన్నావుగా, మధ్యాహ్నం వస్తా, బాగుండాలి. బాయ్.
ఫ్రెండ్స్, ఇవాళ ఏంటి అనుకుంటున్నారా స్పెషల్? మా ఇంట్లో ragisangati విత్ కడ్డీల పులుసు అనమాట. కడ్డీల్ని ఆంధ్రాలో బొమ్మిడాయలు అంటారు. సో ఎండు బొమ్మిడాయల పులుసు. దీనికి పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెడుతున్నాను. సో కొత్త చింతపండు ఇది నానబెట్టేస్తున్నా.
మొన్నటి వీడియోకి మాత్రం ఒక్కొక్కరు ఎంత మంచి రెస్పాన్స్ ఇచ్చిరంటే, కాకపోతే లాంగ్వేజ్ గురించి ఒక చూసిన మూడు నాలుగు లక్షల మందిలో పది మంది పదిహేను మంది ఏమో పెట్టారు ఆ స్లాంగ్ వద్దక్క అని చెప్పి, కానీ మిగిలిన వాళ్ళంతా మస్తు ఫిదా అయ్యారు నా స్లాంగ్కి. సో మరీ ఫుల్ స్లా యాసగా మాట్లాడను, అట్లని మొత్తం ఇట్లా మాట్లాడను, నాకు ఎట్లా వస్తే అట్లా మాట్లాడతా, అంతేగాని కావాల్చుకొని మాట్లాడేది అయితే ఏం కాదు. నేనైతే దాచుకొని ఉన్నాను కొంచెం వీళ్ళకి అర్థం కావాలని చెప్పేసి ఆంధ్రలో అలా మాట్లాడింది చూడు, అదొక్కటి మాట్లాడలేను, అలా ఉండలేను, కానీ మామూలుగానే మాట్లాడతా. ఇంకోటి యూట్యూబ్ కోర్స్ గురించి అని అంటే అక్క స్టార్టింగ్ నుంచి చెప్తారా, అసలు ఏం రాని వాళ్ళకి కూడా చెప్తారా అంటున్నారు. అస్సలు ఏం రాని వాళ్ళకైతే ఏం చెప్పలేమమ్మా, ఏదైనా చూపించి సెట్టింగ్స్ చేసుకోగలరు అంటే అలాంటి వాళ్ళకైతే చెప్పగలము. ఇంకోటి కంటెంట్ బాగుండి జనాల్లోకి వెళ్ళట్లేదు, సో ఎలా అయినా గ్రోత్ అవ్వాలి అన్న వాళ్ళైతే కాంటాక్ట్ అవ్వండి, వాళ్ళకైతే ఇంకా బాగా యూజ్ అవుతుంది మన మనం ఇచ్చే కోర్స్ అనేది. మన కోర్స్కి అయితే డబ్బులు అవుతాయి. సో అదెంత ఏంటనేది మీరు వాట్సాప్ చేశారంటే నేను వివరాలన్నీ క్లియర్గా ఒక వీడియో చేసి పంపిస్తాను మీకు. నేను వీడియో చేసి ఉంచాను, అదే మీకు పంపిస్తాను. సో దాని ద్వారా మీకు ఇంట్రెస్ట్ ఉంటే జాయిన్ అవ్వచ్చు, లేకపోతే లేదు. అంటే ఆ వీడియోలో ఏం చెప్పాను ఏంటనేది మళ్ళీ ఒకసారి వీడియోలో కూడా చెప్తున్నాను. వీడియో ఎలా తీయాలి, ఎందులో ఎంత రేషియోలో తీయాలి, ఎలా అప్లోడ్ చేయాలి, ఏ ట్యాగ్స్ పెట్టాలి, ఏ డిస్క్రిప్షన్ పెట్టాలి, ఏ టైంకి అప్లోడ్ చేయాలి, ఏ రోజున ఎన్ని వ్యూస్ వస్తున్నాయి, మన వ్యూవర్స్ మన ఛానల్ కాకుండా ఇంకే ఛానల్ చూస్తున్నారు, ఇంకా చాలా థింగ్స్ చాలా థింగ్స్ డాష్బోర్డ్ సెట్టింగ్స్ ఏముంటాయి ఏంటనేది మొత్తం ఆ కోర్సులో ఉంటాయి అన్నమాట. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే డిస్క్రిప్షన్లో మెన్షన్ డిస్క్రిప్షన్లోనే ఇస్తున్నాను, ఇంకెక్కడ ఇవ్వట్లేదు. ప్లీజ్ పర్సనల్ చాట్ అయితే ఎవరు చేయొద్దు. పర్సనల్ చాట్ చేయాలి, నాతో మాట్లాడాలని ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ఇన్స్టాగా ఇన్స్టాగ్రామ్ ఐడి కూడా ఇస్తున్నాను. సో అక్కడికి వచ్చి అయితే చాట్ చేయండి. ఓన్లీ కోర్సు గురించే ఈ నెంబరు, కాల్స్ అయితే అటెంప్ట్ చేయనండి, ఓన్లీ వాట్సాప్. చిన్నపిల్లలు ఉన్నారు కదా, వాళ్ళని చూసుకోవాలి, పనులు చేసుకోవాలి, వీడియోలు తీసుకోవాలి, అన్నీ అవ్వవు. వాట్సాప్ చేశారంటే ఏ టైంలోనైనా చూసుకొని మీకు రిప్లై అనేది ఇస్తాను. సో ఫస్ట్ ఈ చేపలకున్న తల, తోక, సైడ్లకు ఉండే ఈ ముళ్ళు ఉంటాయి కదా, ఇవి ఏమంటే రెక్కలు ఉంటాయి కదా అవి అవి ఇదిగో ఇలాంటి తోకలు, ఇవన్నీ క్లీన్ చేసుకోవాలి. అద్రిపోతాయి, టేస్ట్ మాత్రం మామూలుగా ఉండదు. ఒక్కసారి నా స్టైల్లో వండి చూడండి. ఇది మా నాన్నమ్మ దగ్గర నేర్చుకున్న వంట, మా అమ్మ దగ్గర కూడా కాదు. మా నాన్నమ్మ సూపర్ చేసిద్దిలేండి. ఒట్టి తునకలు కూడా నానమ్మ చేసే ఒట్టి తునకలు అంటే భలే ఇష్టం నాకు. మా ఆయన ఏదన్నా స్పెషల్ అన్నాడు కదా, సో అందుకే నా స్టైల్లో అంటే తెలంగాణ స్టైల్లో కడ్డీల పులుసు పెడుతున్నా రాగి సంగటితో. మామూలుగా ఉండదు కాంబినేషన్. మిమ్మల్ని ఊరిస్తున్నా కదా నేను. వీటిలో పూస ఉంటుందని చెప్పాను కదా, ఇదిగోండి ఇది ఈ ముళ్ళు, పూస ముళ్ళు భలే ఉంటుందిలేండి టేస్ట్. తొందరగా వండుకొని తినాలని ఉంది. ఇదిగోండి ఇవి మా ఆయనకి నాలుగు, నాకు ఒక మూడు, ప్రిన్స్ అమ్మకు ఒక మూడు, చాలు మా మూడు ప్రాణాలకి ఇవి. సో ఇంక వీటిని అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. బాగా డ్రై అయిపోయినాయండి, రెండు రోజులు మంచి ఎండలో పెట్టాను. ముక్కలు అయితే కట్ చేసుకుంటున్నానండి. వీటిని చక్కగా వేపేసి కడిగి రెండు సార్లు తర్వాత వేడి నీళ్ళలో వేసుకోవాలి, సేమ్ వాటికి లాగే. వాటికి లాగంటే మొన్న టమాటా ఉప్పు చేప వండాను కదా, దానికి లాగా అనమాట. మళ్ళీ ఆ వీడియో ఎవరైనా చూడని వాళ్ళు ఉంటారు కదా, అర్థం కాదు అని చెప్పి మళ్ళీ చెప్తున్నాను. సో ఇంత ఇంత ముక్కలు అయితే కట్ చేసుకున్నాను, వీటిని వేపుకోవాలి. వీడియోకి చాలా గ్యాప్ వచ్చిందండి. మధ్యలో చిన్న పాపకి స్నానం చేపించి మళ్ళీ పొయ్యి అంటు పెట్టేసి మళ్ళీ కొత్తగా స్టార్ట్ చేస్తున్న వీడియో నేను. ప్రిన్సి వచ్చే టైం కూడా అయిపోయింది. ముందు ఆమె కోసం అన్నం కూర వండాలి, అన్నం అయితే అయిపోయింది. సంగటి కూర తొందరగా కానిచ్చేస్తే ఈలోపు nagnyagi కూడా వచ్చేస్తారు, తినేసేయాలి. ఎండలు మాకే ఇలా ఉన్నాయా, మీకు అలాగే ఉన్నాయా అంటే విజయవాడ కదా, ఇక్కడ ఎక్కువ ఎండలు. హైదరాబాద్ అటు రాజమండ్రి అలా చూస్తూ ఉంటారు కదా. సో మీ వైపు ఎలా ఉన్నాయి ఎండలు అనేది కూడా ఒకసారి కామెంట్ చేయండి. ఇదిగోండి, ఫస్ట్ వేపుకోవాలి బొమ్మడాయిలు. ఇవన్నీ చెత్త వచ్చిందంత, అంత చెత్త వచ్చింది వాటికి. మస్తు వేపుకోవాలి. కడాయి బాగా వేడెక్కింది. ఇలా వేపడం వల్ల ఏంటంటే సైడ్లకు ఉన్న తోకలు ఈకలు మొత్తం ముళ్ళులు గిల్లులు అంతా మాడిపోతాయి అన్నమాట. మాడుతూ నేను కంగారు పడకండి, ఏమవదు. ఆ ముళ్ళుల వరకు తొక్క వరకే మాడిపోతాయి అన్నమాట. ఈ నిప్పులు కావట్లే, నిప్పులు అయితే మంచి బొగ్గుల మీద కాలిస్తే మస్తు ఉంటది, మంచిగా పోతాయి. ఇంకా బొగ్గుల మీద కాలిస్తే ఇంకా మంచి రిజల్ట్ ఉంటది. ఇంతే. ఇంకా నూనె పోసేసుకొని జీలకర్ర, ఆవాలు, పచ్చిమిరపకాయ, ఒక ఎండుమిరపకాయ వేసుకొని తర్వాత కాస్త వేగిన తర్వాత ఉల్లిపాయలు వేసేసుకోవాలి. మంచిగా వేగాలి ఇవి. కట్టబడి వచ్చినాయి అమ్మ తల్లి. బ్యాగ్ తీపెట్ట, బ్యాగ్ తీపెట్ట. ఎగ్జామ్స్ పెట్టినాయని, ఎగ్జామ్స్ పెట్టినాయని రాసినాయి. ఎగ్జామ్స్ ఎట్లా రాసినాయి?
బుక్కులో రాపిచ్చారు పిల్లల బుక్కులో.
పిల్లల బుక్లో రాపించారు, పేపర్స్ ఇవ్వలేదా?
ఆహా,
అరే నువ్వు చిన్న బాడుకోరా, ఇంకా పెద్ద బాడుకో కాలేదు. పెద్ద బాడుకో అయితే పేపర్స్ ఇస్తారు, పెద్దవాళ్ళకి పేపర్స్, పిల్లలకి నోట్బుక్స్లోనే రాపిస్తారు.
మా అందరికి అలాగే.
అందరికి అలాగేనా? ఓ బో బేటా, పోయి మంచిగా ప్రాక్టీస్ అవ్వు రేపటి ఎగ్జామ్కి. నేను అన్నం అన్నం వండేసాను, ఈ కూర వండేసి ఇంకా బూ పెట్టి బూ తిని ఇంకా మంచి రాసుకొని మళ్ళీ జోజోని లేచి ట్యూషన్కి వెళ్తాయి అంటే ఓకేనా? పోబెట్ట, కాళ్ళు చేతులు కడుక్కొని బుక్స్ తీసుకొని నువ్వు రాసుకుంటా ఉండు. ఉల్లిపాయలు బాగా మగ్గాయండి, టమాటాలు వేసుకుంటున్నాను. చెల్లి లేసింది, వెళ్ళు తొందరగా. ఇలా చక్కగా వేగిన తర్వాత ఇప్పుడు వాటర్లో వేసుకొని వాష్ చేసుకున్నాం కదా, ఇవి పైన మాడు ఏమన్నా పెంకులున్నా ముళ్ళులున్నా అవన్నీ పోతాయి, చక్కగా క్లీన్ అవుతాయి అన్నమాట. ఇంత చెత్త వచ్చింది ఫ్రెండ్స్, అంత గష్ గష్ ఉంటది. అవి కడుక్కొని పోసుకుంటేనే మంచిగా ఉంటది, పైన అంతా క్లీన్ అయిపోతది. చెల్లిగా నీ మాట వినపడుతుంది, నువ్వు కనపడట్లేగా, అందుకే ఏడుస్తుంది. ఎల్లు తల్లి మా కొద్దిసేపు కొద్దిసేపే అయిపోయింది. చెల్లి పక్కన కూర్చొని రాసుకోబెట్ట, కొంచెం దూరం పెట్టుకో, మళ్ళీ లాగిద్ది, పేపర్లు చిరుగుతాయి. ఇదిగోండి అల్లం పేస్ట్ వేస్తున్నాను. ఎండకి బయటే ఏమంటారు వేపినట్టు అయిపోయింది అల్లం పేస్ట్. బా ఏమన్నా స్మెల్ వస్తుందా? అల్లం పేస్ట్ కూడా అంటే కొట్ల మీద అమ్ముతారు కదా, అలాంటివి కొనుక్కొచ్చుకొని వేయడం అలాంటివి ఏముండవు. కేజీ అర కేజీ అంత ముందే నూరి పెట్టుకుంటాను, చక్కగా వాటికి ఉప్పు పసుపు పట్టించేసి స్టోర్ చేసుకుంటాను అనమాట. మా ఇంటి ఆయన్ని కట్టెలు తీసుకురమ్మంటే సన్న పొరక పుల్లలు తీసుకొచ్చింది. మండినంతసేపు బగబగా మండుతున్నాయి, చల్లారుతున్నా సప్పగా చల్లారిపోతాను. ఇంక ఇందులో ఉప్పు కారం వేసుకోవాలి. కట్టెలు అంటే గుర్తొచ్చినాయి, ఎండాకాలంలో అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళే వాళ్ళం కదా మేము.
అప్పుడు ఏంటంటే ఇప్పటికల్లా కందులన్నీ కొట్టేసి కంది కొర్రలు ఇంత ఇంత హైట్తోనే వదిలేస్తారనమాట. అప్పుడేంది సరదాగా ఫ్రెండ్స్ అంతా కలిసి మంచిగా మాకు ఏర్లు ఉంటాయి అనమాట. మా పొలం పక్కనే ఏరు, పెద్ద ఏరు అనమాట. మంచిగా ఈత కొట్టి ఒక గంట రెండు గంటలు ఈత కొట్టేసి బట్టలు ఏమైనా తీసుకొని వెళ్ళి బట్టలు ఉతికేసుకొని సరదా, అదొక సరదా. వెళ్ళి బట్టలు ఉతుక్కొని మంచిగా కంది కూరలు అన్నీ ఇడ్చుకొని మూట కట్టుకొని, ఫస్ట్ మూట కట్టుకొని పెట్టుకుంటాం. ఈత కొట్టుకొని వచ్చేటప్పుడు ఆ మూట ఎత్తుకొని వస్తాం అనమాట. ఈతకాయలు కూడా దొరుకుతాయి ఈ టైంలో, మస్తు ఉంటది. ఈ సమ్మర్లో పోతా కదా, మంచిగా అన్ని నేను చిన్నప్పుడు ఎలా చేసేదాన్ని ఏంటనేది మొత్తం కూడా మీకు చూపిస్తా. ఇప్పుడు ఉప్పు కారం పసుపు అన్ని వేసుకొని బాగా మగ్గనిచ్చుకోవాలి. తర్వాత పులుసు పోసుకొని మరగబెట్టుకుంటే చాలు, అయిపోయినట్టే కూర.
అని చెప్పి ఇప్పుడు.
కొత్త చింతపండు కదండి, పుల్లగా తెల్లగా భలే ఉందిలేండి. కలర్ కూడా మారకుండా ఉండడానికి నేను ఫ్రిడ్జ్ లో పెట్టిన అనమాట. అందరు ఈ పిప్పి మొత్తం తీసి క్లీన్ చేసుకొని పెట్టుకుంటారు, కానీ నేను అట్లనే ఉంచుకుంటా. ఎందుకంటే ఇగో ఇట్లా పిసుకున్నప్పుడు మంచిగా పిసకడానికి వీలుగా ఉంటది, గుజ్జు మరింత వస్తుంది అనమాట. ఈ కృత్రిమ పల్లెటూరు వాతావరణాన్ని క్రియేట్ చేసుకున్నాను కదా, చాలా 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 ఎంజాయ్ చేస్తున్నాను. నా ఆనందాన్ని మీతో పంచుకుంటున్నా అంతే. సన్న పుల్లలు అయ్యేసరికి బగ్గ బగ్గ మండుతున్నాయి, ఊకనే అయిపోతుంది కూర. అయిపోయింది కూడా, పులుసు మసులుతుంది. ఇక్కడ నేను గమనించింది ఒకటి ఏంటంటే, ఎండాకాలంలో నూనె పెట్టుకోవద్దు, నూనె పెట్టుకుంటే ఎండకు రావద్దు. మొత్తం కారి జిడ్డంతా మొహం మీద వస్తుంది, జిడ్డేసి లాగుంది, చీదర చీదర చిరాకు పుడుతుంది అనమాట. పొద్దుననగా మొదలు పెట్టుకున్నానండి పనులు, ఇప్పటికి అవుతున్నాయి. పిల్లలకి స్నానాలు అయిపోయింది, ఆ ఇల్లు ఊడ్చుకోవడం, ఇది ఊడ్చుకోవడం, చిన్న చిన్న పనులు ఉంటే చేసుకోవడం, ఇప్పటిదాకా టైం పట్టింది. బాగా కుతుకుతా అని మసిలేటప్పుడు కొత్తిమీర, మెంతి పొడి, అది మెంతిపిండి కొంచెం, ధనియాల పొడి కొంచెం, గరం మసాలా వేసుకొని దింపుకుంటే ఇంకా పులుసు ఉంటుంది. నా సామిరంగా పచ్చేపల పులుసు ఏమనుకొచ్చిద్ది, అంత టేస్ట్ బాగుంటుంది. ఇలా చేతులతో తీసుకుంటేనే అందాజ మంచి తెలుస్తుంది, లేకపోతే మళ్ళీ సప్పగా అట్లా తెలుస్తుంది. స్పూన్లు అంటే మనకి ఎంత వేసినా కూడా మళ్ళీ కొంచెం కొసర వేయాల్సిందే. నాకు వేస్తేనే సాటిస్ఫాక్షన్, అదేంటో పిచ్చి కానీ. అయిపోయిందా బేట? బేట మా బకెట్లో మామిడికాయ ఉంది తెచ్చుకో, కోసిస్తా. ప్లేట్ చాపిస్తాను.
చిన్న మగ్గులో నీళ్ళు తీసుకురా, చేయి కడుక్కొని.
తాను మమ్మీ.
గ్రీన్ కలర్ మామిడికాయ పప్పం కోసినట్టు నీకు వేయాలా? పప్ప
నీకు ఎలా వస్తుందా మమ్మీ?
ఈ మామిడికాయ నేను ఎగ్జిబిషన్లో తీసుకొచ్చిన దగ్గర నుంచి మా ప్రిన్స్ అమ్మకి ఎప్పుడెప్పుడు తింటానా ఎప్పుడెప్పుడు తింటానా అని దీని మీద ఉంది పానం అంత. ఎట్లాగో మా ఆయన వద్దానికి టైం పడుతుంది కాబట్టి ఈ లోపు చెరొక ముక్క తిందాంలే అని చెప్పి ఇదైతే కోస్తానా. మళ్ళీ అన్నం తినడానికి ముందు ఎందుకు అక్క అనుకుంటారేమో, దీని మీద మన్నేస్తాను మళ్ళీ అన్నం సరిగ్గా తినదు నా బిడ్డ. అందుకనే ముందు ఇది ఇచ్చినా అనుకో కొంచెం అన్నా సాటిస్ఫాక్షన్ అవుతుంది, ఈ అన్నం కొంచెం కడుపు నిండా తింటుంది. లేకపోతే ఇది తినాలన్న ఇదితో అన్నం సరిగ్గా తినదు, దెబ్బలు తింటుంది. ముందు అన్నం తినపోతే నాకు మస్తు కోపం వస్తుంది. ఇంకా ఆ ఒక్క విషయంలోనే దెబ్బలు తింటది. కానీ అబ్బా ప్రిన్స్ అమ్మ సూపర్ ఉంది బెటదా. ప్రిన్స్ అమ్మ, ప్రిన్స్ అమ్మ దా దా, సూపర్ ఉంది బేట. ఒక్క పీసే అన్నం తిందు. అన్నం అయిపోయింది, అన్నం తిన్నాక మళ్ళీ ఇస్తా సరేనా? చెల్లి పిలుతాను. ఒక ముక్క అయితే తిన్నానండి, గాబర గాబర అవుతుంది, అందుకే తినేసిన ఒక ముక్క అయితే. పులుసు మంచిగా మగ్గుతుంది. ఇప్పుడు ఇందులో గరం మసాలా, ధనియాల పొడి, మెంతిపిండి వేసుకుంటే మస్తు ఉంటుంది. ధనియా పౌడర్, మెంతిపిండి ఫ్రెండ్స్ కొంచెం వేసుకుంటే చాలు, ఎక్కువ వేస్తే చేదు వచ్చింది. ఇంతే ఒక్క నిమిషం అలా ఉంచేసి, లేదంటే పొయ్యి కట్టేస్తే చాలు. కొత్తిమీర చల్లుకోవాలి. సారీ ఫ్రెండ్స్, నేనైతే కొత్తిమీర తెచ్చుకోలేదు. నూనె ఇలా పైకి తేలింది అని అంటే కూర అయిపోయినట్టే. సో అయిపోయింది. నేను ఇంకా రాగి ముద్దలు చేస్తున్నాను. కూర అయిపోయింది, ఇంకా జస్ట్ రాగి ముద్దలు చేసుకోవడమే. నేను వేడి చల్లారిందేమనుకుంటున్నా కానీ మస్తు గాలుతుంది, అందుకే ఇదిగో నీళ్ళు పెట్టుకొని మరీ చేస్తున్నాను. జాగ్రత్త, ఎందుకంటే ఇది పిండి చుట్టుకుపోయి ఉంటుంది కదా, అందుకే కాలుతూ ఉంటుంది. ప్రిన్స్ అమ్మకి, నాకు, మా ఆయనకి ఇంకా ఉంది. ఆ ముద్దలు తిన్న తర్వాత తినొచ్చులండి.
సమ్మర్లో అమ్మమ్మ దగ్గరికి వెళ్ళినప్పుడు మా వైపు రాగి కాదు జొన్న గట్క చేసుకునేది అమ్మమ్మ, షుగర్ పేషెంట్ అనమాట. ఆ జట్ గట్క చేసుకున్నప్పుడు సమ్మర్లో చేపలు పడతా ఉంటారు. చేపల పులుసు గట్క వేసుకుని తింటే అబ్బాబ్బాబ్బా ఏం ఉండేదిలేండి. అది చల్ల పోసుకొని తిన్నా మస్తు ఉండేది. ఫైనల్గా ఇది ఒక చిన్న ముద్ద. అబ్బాబాబా అయిపోయింది. ఇంకా పెద్ద పని అయిపోయిందండి రాగి ముద్దలతో. ఎప్పుడో చేయాల్సింది, సాయంత్రం చల్లారాక చేద్దాంలే అనుకున్నాను, అయినా ఫుల్ ఫుల్గా వేడిగా ఉంది. పోనీలేండి, మంచిగా ఉడికి ఉడికిద్ది పిండి కూడా. ఈ రాగి అమ్మ సంగటి మా అత్తయ్య నేర్పింది, మా ఆయన వాళ్ళ అమ్మ నేర్పింది అనమాట. ఆవిడ బాగా చేస్తారు అసలు. ఆవిడ వేడి వేడిగా ఉన్నప్పుడే ఇంత ఇంత పెద్ద ముద్దలు చేస్తారు. ఇలా వేసుకొని ఇలా ఇలా చేస్తూ ఉంటారు. ఒక ముద్ద అలా వేసిద్ది, ఇంకా కావాల్సినప్పుడు కొంచెం కొంచెం తీసి వేసిద్ది అనమాట. సో రెడీ అండి. ఇంకా అన్నం వేసుకోండి, అన్నం మీద పులుసు వేసుకొని తినేసేయడమే. ఎప్పుడు వస్తాడో ఈ మహానుభావుడు. సో పక్కన పెడతాను నీడలో. హలో బావ, రా బావ, ఆకలేస్తుంది. ఎప్పుడో అయింది వంట, ఇప్పటిదాకా వెయిట్ చేసి వెయిట్ చేసి ఇంకా రావట్లేవని ఫోన్ చేసా. తొందరరా. చామంతి పువ్వులు ఎక్కువ పూస్తే ఇలా ఏమంటారు దాన్ని, చెండులా కడతాను మంచిగా. ఎప్పుడు వస్తాయో చెట్టు నిండా పువ్వులు. తిండి లేక చేతులు వణుకుతాన్నాయి అమ్మా, పూలు కడదానికి కూడా రావట్లేదు. ఎప్పుడు వస్తాడో మహానుభావుడు. ఓవరాక్షన్ చేయకు.
మస్తు ఎండలు ఉన్నాయి.
ఏం మాకు మొత్తం ఇక్కడ ఏసీ ఉంది.
అన్నం ఆకలేస్తుంది. ఏంటి ఇప్పుడు పూలు కడుతున్నా?
పొద్దున తెంపిన పువ్వులే ఇప్పుడు అయింది కట్టుకోవడానికి. ఈ పువ్వులు మన చెట్టు ఈమెకే అనుకుంటా, అందుకోసం ఇప్పుడు దాకా అయింది. కానీ కానీ కాలేజీలు కడుక్కొచ్చుకో, అన్నం తిందాం, ఆకలి అవుతుంది మస్తు. ఫోన్ చేసేదాకా మళ్ళీ రావాలనే తెలియదు. ఎంత చక్కగా ఉన్నాయి చూడండి మా చెట్టు పూలు. మేము తినిపిస్తామా నీకు బాపకి, మీకు కుదరదు. ఇలా పీస్ పెట్టుకొని బాబా బాబా ఏమన్నా ఉందా?
ఇందా.
గబగబా తినేస్తాం ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో అయితే నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. Thank you so much for watching. Bye all of you.